దీంట్లో కలుపు తీసుకోవటానికి చేసుకోవాల్సిన ప్రశ్నకి ఏం చేయాలంటే, మొదటగా మీరు భూమిని ఎత్తు లేపినప్పుడు డోజర్ సాయంతో టాప్ లేయర్ అంతా కూడా సమానంగా చేసుకొని వర్షం పడటానికి ముందు రెడీ చేసుకోండి. వర్షం పడిన తర్వాత ఎక్కడైతే దున్నిన ప్రదేశంలో మొక్క తెగకుండా ఉందో మళ్ళీ తడి వర్షం పడంగానే లేదా మీరు తడి ఇచ్చినాకనే మళ్ళీ మొలకొస్తుంది. సాధారణంగా ఏంటంటే ఒక దున్ను దుక్కు దున్నేసినాక మొక్కలు పెట్టేస్తారు చాలామంది. నిలువు అడ్డసాళ్ళు దున్నేసేయండి. ఈ క్రమంలో మీకు వాలు నిలువుగా ఉందనుకోండి, ఫస్ట్ నిలువు సాళ్ళు దున్నాలి, తర్వాత అడ్డసాళ్ళు దున్నాలి. ఫైనల్గా ఎటు వాలుందో అటు నిలువు సాళ్ళు దున్నకూడదు. ఫస్ట్ దున్ని అడ్డసాళ్ళు దున్నితే ఒకవేళ వర్షం పడినా నీరుతో పాటు మట్టి కరగకుండా చెక్ డ్యామ్ లాగా ఉంటుంది. అందుకనే అలా దున్నుకోవాలి. దున్నిన తర్వాత మళ్ళీ వర్షం పడినప్పుడు తడిచినప్పుడు అక్కడక్కడ మొలకలు మళ్ళీ వచ్చేస్తాయి. దాన్ని చూసుకుని సరైన సమయంలో పదునున్నప్పుడు మళ్ళీ దున్నేయండి. ఇలా తడి పెట్టడం, పదును చూసుకుని దున్నటం మూడు సార్లు చేయాలి. రాసుకోండి, eighty percent to ninety percent కలుపు తగ్గిపోద్ది. కానీ ఈ పని ఎవ్వరూ చేయరు. సమయం లేదనుకుంటారు, త్వరగా అయ్యాలనుకుంటారు. ఇక్కడ ఎక్కడైతే మనం మిస్ అవుతున్నామో ఆ డబ్బులు లేబర్ కాస్ట్ అవుతుంది. మీరు మూడు సార్లు దున్నండి, మూడు సార్లు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది కలుపు. ఇంకా ఉన్న కలుపు ఏదైనా ఉంటే బెడ్స్ వేసుకుని ప్లాంటేషన్ చేసుకున్నాక తడి పెట్టినాక కలుపు వస్తుంది అక్కడ ఇక్కడ. భూమి గొప్పతనం అది. దాన్ని వరి చేలో మనం ఎన్నిసార్లు కలుస్తాం కలుపు? రెండు సార్లు మూడు సార్లు అవుతుంది కదా. దీన్ని అలాగే తీయండి. నేను అలా చేసింది అది. తర్వాత కలుపు ఇప్పుడు ఉందా కలుపు? అట్లా కలుపు నివారణకి రెండు మూడు సార్లు దున్నుకోవడం చేస్తే చాలా మటుకు తగ్గిపోతుంది.
Like and subscribe.